హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి మరోసారి శుభవార్త అయితే అందిందండి. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో పీఆర్సీ బకాయిల చెల్లింపులకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకి కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. ఇక ప్రభుత్వం తాజాగా ఇరవై ఐదు శాతం చెల్లింపులకైతే అనుమతి అయితే ఇవ్వటం జరిగింది. మిగతా ముప్పై శాతం కోసం ఉద్యోగులు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక రెండు వేల పదిహేడు వేతన సవరణకు సంబంధించిన బకాయిలు జిల్లాల వారీగా ఎలా చెల్లించాలనే వివరాలు ఇవ్వాలని చెప్పి ఇక అధికారులను కూడా ప్రభుత్వం ఆదేశించడం జరిగిందండి. ముఖ్యంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీ విలీనం చేసినప్పటి నుంచి కూడా ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగుల్లో మాదిరిగానే జీతాలు అయితే అందుకుంటున్నారు. ఇక రెండు వేల పదిహేడు వేతన సవరణకు సంబంధించి రెండు వేల ముప్పై ఐదు జూన్ నాటికి రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకి పూర్తిగా బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందండి. ఇక రెండు వేల ముప్పై ఐదు నుంచి కూడా రెండు వేల అరవై మధ్య రిటైర్ అయ్యే ఉద్యోగులకి ఇప్పటి వరకు యాభై శాతం మాత్రమే చెల్లించగా తాజాగా మరో ఇరవై శాతం చెల్లించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ముఖ్యంగా ఈ బకాయిల చెల్లింపుల కోసం జిల్లా వారీగా వివరాలను సమర్పించాలనే ఆదేశాలు కూడా జారీ చేయబడ్డాయి. ఇక ఆర్టీసీ ఫైనాన్స్ అడ్వైజర్ దీనిపై అంటే స్పష్టమైన మార్గదర్శకాలు కూడా అందించారండి. ఇక ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఈ నిర్ణయంపై హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ కీలక నిర్ణయం తీసుకున్నందుకు సీఎం, రవాణా శాఖ మంత్రి, ఆర్టీసీ ఎండీకి ఉద్యోగ సంఘాలు ధన్యవాదాలు అయితే తెలిపారండి. ఇక ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం, ఉద్యోగ భద్రత కల్పించడం సర్వత్రా హర్షణీయమని చెప్పి అభిప్రాయపడ్డారు. తద్వారా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా అన్ని సదుపాయాలు కూడా అందించడం అభినందనీయమని అయితే తెలిపారండి. ఈ నిర్ణయంతో ఉద్యోగులకు మరింత ఆర్థిక భద్రత అయితే కలిగే అవకాశం అయితే ఉంటుంది. మిగిలిన బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం దృష్టిని అయితే ఆకర్షించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విధంగా ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావడం అనేది ఉద్యోగులకు సంబంధించి భారీ ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.